వరపు రాజేశ్వరరావు. మా ఊరు పాతకొప్పెర్ల, పూసపాటిరేగ మండలం, విజయనగరం జిల్లా. మాది నెల్లిమర్ల నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు లోకమాధవి గారు. అయితే ఈరోజు నేను వికలాంగుడినండి. నాకు వెరిఫికేషన్కి రమ్మంటున్నారు. ఈరోజు వెరిఫికేషన్కి నేను వెళ్ళాలి అంటే నాకు ఎవరైనా ఒక ఇద్దరు వ్యక్తులు తోడుంటే కానీ నేను హాస్పిటల్ వరకు వెళ్ళలేను. ఇప్పుడు నాకు వచ్చే ఆరు వేలు పెన్షన్ కోసం వెరిఫికేషన్ వేస్తే వాళ్ళిద్దరిని తీసుకొని నేను వెళ్ళాలి. ఇప్పుడు వరకు కూడా నాకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో అయితే మూడు వేలు పెన్షన్ వచ్చింది. జగన్ గారు వచ్చిన తర్వాత నాకు ఐదు వేలు పెన్షన్ చేశారు. అది ఐదు సం- ఐదు సంవత్సరాలు ఒక సంవత్సరం ఇచ్చారు నాకు. ఒక సంవత్సరం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం మొత్తం పెన్షనే ఆపేశారు, ఏ వెరిఫికేషన్ లేకుండా. ఇప్పుడు వరకు కూడా ఏ పెన్షన్ కూడా రాలేదు నాకు. మళ్ళీ మూడు వేల పెన్షన్కి తెచ్చి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి నేను సీఎం అయితే మీకు పదిహేను వేలు పెన్షన్ చేస్తాను, బెడ్ రెస్ట్లో ఉన్న వాళ్ళు వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళకి మాత్రం పదిహేను వేలు ఇస్తాను, నార్మల్ వికలాంగులకి అయితే ఆరు వేల రూపాయలు ఇస్తాను అన్నట్లుగా చెప్పారు. అ- అట్లాగే నాకైతే పదిహేను పెన్షన్ ఇవ్వకుండా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాను, ఈరోజు నాకు వెరిఫికేషన్ జరిగితే నాకు పదిహేను వేలకి రికమెండేషన్ చేస్తారా, లేదంటే ఆరు వేల పెన్షన్లోనే ఉంచుతారా అని చెప్పి నాకు చిన్న సందేశం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను పూర్తి స్థాయిలో కూడా వికలాంగుడిని. ఎందుకంటే నేను నేల మీదే ఉంటాను. వికలాంగ్ వికలాంగుడిని అంటే మరి అసలు కదవలేను. నా చేతులు కాళ్ళు కూడా రెండు పని చేయవు అసలు. ఇవ్వండి చూడండి, అయితే వీల్ చైర్ ఉండాలి, లేదంటే నేను బెడ్ మీద కూర్చునే ఉండాలి తప్ప నేను కింద దేనికి పని చేయను. అయితే నాకు పదిహేను వేల పెన్షన్ వస్తుందా రాలేదా అని మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మాలాట వికలాంగులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పు.